ప్రస్తుతం టాలీవుడ్ లో ప్రముఖ నిర్మాత అన్నా డిస్ట్రిబ్యూటర్ అన్నా ముందుగా గుర్తొచ్చే పేరు దిల్ రాజు. ముఖ్యంగా ఎలాంటి సినిమా అయినా ఎక్కువ కలెక్షన్లు నమోదు చేసే నైజాం ఏరియాకు దిల్ రాజు కింగ్ లాంటి వారు. దాదాపు నైజాం ఏరియా మొత్తం దిల్ రాజు చేతుల్లోనే ఉంటుంది. తాజాగా ఈ ఏరియాలో డిస్ట్రిబ్యూట్ చేసేందుకు మరో రెండు పెద్ద సినిమాలను లైన్లో పెట్టారు దిల్ రాజు. అందులో ఒకటి మహేష్ బాబు హీరోగా నటిస్తోన్న సర్కారు వారి పాట, మరో సినిమా నేచురల్ స్టార్ నాని హీరోగా నటిస్తోన్న అంటే సుందరానికి. పరశురాం దర్శకత్వం వహించిన సర్కారు వారి పాట సినిమాలో కీర్తి సురేష్ హీరోయిన్ గా నటిస్తోంది. పొలిటికల్ బ్యాక్ డ్రాప్ తో తెరకెక్కనున్న ఈ సినిమా మేలో విడుదలవుతున్నట్టు తెలుస్తోంది. మరోవైపు బ్రోచే వారెవరురా ఫేమ్ వివేక్ ఆత్రేయ దర్శకత్వం వహిస్తోన్న అంటే సుందరానికి సినిమాలో నజ్రియా నజీం హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమా ఓ కామెడీ ఎంటర్టైనర్ గా ఉండబోతోంది. ఈ సినిమా జూన్ ఇరవై రెండున విడుదలవుతుందని అధికారిక తేదీని కూడా ప్రకటించింది చిత్ర బృందం. అయితే ఈ రెండు సినిమాలను దిల్ రాజు నలభై ఎనిమిది కోట్లు పెట్టి డిస్ట్రిబ్యూషన్ రైట్స్ ను సొంతం చేసుకున్నట్లు తెలుస్తోంది. మరి ఈ రెండు సినిమాలు కలిపి దిల్ రాజు ఈసారి ఎంత ప్రాఫిట్ అందుకుంటాడో చూడాలి.